ఒకప్పుడు ఇశ్రాయేలు ప్రజలు పెద్ద ప్రమాదంలో ఉన్నారు. మిద్యానీయులు అనే శత్రువులు వారి పంటలను లూటీ చేసి వారి జీవితం నాశనం చేస్తున్నారు. ప్రజలు భయంతో కొండల్లో, గుహల్లో దాగి జీవించాల్సి వచ్చింది. అలాంటి సమయంలో గిద్యోను అనే యువకుడు ఉండేవాడు. అతడు సాధారణ వ్యక్తి, పెద్ద సైనికుడు కాదు, నాయకుడు కాదు, తన కుటుంబంలో ముఖ్యుడు కూడా కాదు. కానీ దేవుని దృష్టిలో అతని ఒక యోధుడు. ఒకరోజు గిద్యోను గోధుమలు తొలగిస్తూ ఎవరికీ కనబడకుండా పని చేసుకుంటున్నాడు. ఎందుకంటే శత్రువులు పంటను దోచుకునే ప్రమాదం ఉందని. అప్పుడు ఒక దేవదూత వచ్చి అతనితో అన్నాడు, యెహోవా నీతో ఉన్నాడు గిద్యోనా, నీవు బలవంతమైన యోధుడు. గిద్యోను ఆశ్చర్యపోయాడు. నేనా? నేను బలహీనుణ్ణి, నా కుటుంబం చిన్నది, అయినా నేను ఎవరు యోధుడిగా అని అడిగాడు. దేవుడు చెప్పాడు, నేనే నీతో ఉన్నాను, నీవు మిద్యానీయులను ఓడిస్తావు. తర్వాత దేవుడు గిద్యోనును కొన్ని పరిస్థితుల ద్వారా ధైర్యం నేర్పించాడు. మొదట గిద్యోను పాత విగ్రహాల మందిరం కూల్చివేశాడు. అది రాజద్రోహం లాంటిదే, కానీ దేవుడు అతన్ని కాపాడాడు. తర్వాత శత్రువులు లక్ష సంఖ్యలో దాడి చేయడానికి వచ్చారు. గిద్యోను సైన్యాన్ని సేకరించాడు. 32,000 మంది వచ్చారు. కానీ దేవుడు అన్నాడు, అంతమంది అవసరం లేదు, నా శక్తిని వారు గుర్తించాలి. గిద్యోను ఆశ్చర్యపడ్డాడు. కానీ దేవుడు సైన్యాన్ని తగ్గించమన్నాడు. మొదట 22,000 మంది వెనక్కి వెళ్ళారు, మిగిలిన వారు 10,000 మంది. దేవుడు మళ్ళీ అన్నాడు, ఇంకా ఎక్కువ మంది ఉన్నారు. చివరకు దేవుడు ఎన్నుకున్న వారు కేవలం 300 మంది. జనం చూస్తే ఇది పూర్తిగా అసాధ్యం, 300 మందితో 1,00,000 మందిపై గెలవడం. కానీ దేవుని ప్రణాళిక భిన్నంగా ఉంటుంది. గిద్యోను వారికి చెప్పాడు, మన యుద్ధాన్ని మనం చేయడం కాదు, దేవుడు చేస్తున్నాడు. రాత్రి సమయంలో గిద్యోను తన 300 మందికి 3 బృందాలుగా విభజించాడు. ప్రతి ఒక్కరికి ఒక పూరి, ఒక గిన్నె, ఒక వెలిగిన దీపం మాత్రమే. కత్తులు కూడా లేవు. గిద్యోను సంకేతం ఇచ్చినప్పుడు అందరూ ఒకేసారి పూర్లు ఊదారు, గిన్నెలను విరిచారు, దీపాలను ఉంచారు. శత్రువు భయంతో అయోమయంలో పడిపోయాడు. వారు ఒకరినొకరిని చంపుకున్నారు. ఇశ్రాయేలు ప్రజలు యుద్ధం చేయకుండానే విజయం సాధించారు. ప్రజలు ఇది దేవుని అద్భుతమని అంగీకరించారు. సాధారణ యువకుడు గిద్యోను దేవునితో కలిసి ఒక గొప్ప నాయకుడయ్యాడు. మోరల్: దేవుడు ఎన్నుకుంటే బలహీనులే బలవంతులు అవుతారు. మన చేత కాదు, దేవుని చేతుల్లో ఉన్నప్పుడు అసాధ్యం కూడా సాధ్యమవుతుంది. ఆమేన్.